నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. 22 నెలల పాలనే కాంగ్రెస్కు శరాఘాతం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నోటిఫికేషన్ రాకముందుకే పాలిటిక్స్ హీటెక్కుతున్నాయి. ఈ ఉప ఎన్నిక అన్ని పార్టీలకు ఛాలెంజ్గా మారడంతో ప్రత్యేక వ్యూహాలలో మునిగి తేలుతున్నాయి పార్టీలు. ఇందులో అధికార కాంగ్రెస్కు జూబ్లీహిల్స్ బైపోల్ పెను సవాల్గా విసురుతోంది. కాంగ్రెస్ పార్టీ 22 నెలల పాలనకే ఆ పార్టీకి శరాఘాతంగా మారుతోంది. 22 నెలల పాలనలో రేవంత్ సర్కార్ దారుణ ప్రజా వ్యతిరేకతను కూడా మూటగట్టుకున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ పరిస్థితులలోనే స్థానిక ఎన్నికలను వాయిదా వేసుకుంటూ వస్తున్న కాంగ్రెస్కు ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పెద్ద తలనొప్పిగా మారింది. స్థానిక ఎన్నికల మాదిరిగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను వాయిదా వేసే సినిమా లేకపోవడంతో సర్వేలకు మొగ్గు చూపుతోంది. ఈ క్రమంలోనే రేవంత్ సర్కార్ దశల వారీగా వరుస సర్వేలు కూడా నిర్వహిస్తున్నది. కాంగ్రెస్కు చెమటలు పట్టిస్తున్న సర్వేలు, కాంగ్రెస్ సర్వేలు ఆ పార్టీ బ్యాక్ ఫైర్ అవుతుండడం ఇబ్బందులను తెచ్చిపెడుతుంది. అయితే జూబ్లీహిల్స్ పరిధిలోని పరిస్థితిని తెలుసుకునే బాధ్యతలను కాంగ్రెస్ చాలామంది బాధ్యతలకు కూడా అప్పగించిన పరిస్థితి చూస్తాం. గత కొన్ని రోజులుగా సర్వేలు చేస్తున్న పూర్తి స్థాయిలో కూడా కాంగ్రెస్ పార్టీకి దిమ్మ తిరిగే షాకిస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే మొత్తానికి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల నేపథ్యంలో ఇటీవల ప్రముఖ శాటిలైట్ ఛానల్ ప్రత్యేక డిబేట్లో పాల్గొన్న సైదులు అంటే సర్వేలకు సంబంధించిన కీలక విషయాలను కూడా వెల్లడించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో బీఆర్ఎస్ గెలుస్తుందని కుండ బద్దలు కొట్టినట్లుగా చెప్పడం తెలంగాణ రాజకీయాలలో సంచలనంగా మారిందండి. అంతేకాదు, జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ 5% ఆధిక్యంలో ఉన్నట్లు కూడా వెల్లడించిన పరిస్థితి కనబడుతుంది. జూబ్లీహిల్స్లో ఖచ్చితంగా బీఆర్ఎస్దే గెలుపని కాంగ్రెస్ సైఫాలజిస్ట్ సైదులు స్పష్టం చేశారు.